అన్నా మొత్తం ఇంపోర్టెడ్ సరుకన్నా. ఖచ్చితంగా ఇది గవర్నమెంట్ ఆఫీసర్ ఇల్లే. బ్యాంక్ బ్యాలెన్స్ కన్నా బ్లాక్ బ్యాలెన్స్ బాగున్నట్టుందే.
ముందు సోదాపి సొమ్ములు పెట్టెక్కడుందో సోదా చెయ్యి. రా. రే అక్కడుందిరా.
అన్నా ఇక్కడ కూడా ఉందన్నా.
ముందు పని చూడరా.
నీ ముందర పని అంటే అంత బాగుండదేమో అన్నా.
రా, ఇంకా ఎంతసేపు? రా రా, లేటేంటి, త్వరగా రా.
ఎవడేవాడు?
ఆ! అవును, ఎవడు వీడు?
అన్నా దొరికిపోయామన్నా.
దొరికిపోయింది మనం కాదురా, వాళ్ళు. ఒక్కసారి అటు చూడు.
అన్నా వాడు అలా సడన్గా ఎంట్రీ ఇచ్చేసరికి బుక్ అయిపోయామనుకున్నా అన్నా. నువ్వు గనక ఆ ఫోటో చూసుండకపోతే సుక్కలు కనపడేవన్నా.
అందుకేరా అప్పుడప్పుడన్నా పెద్దలు చెప్పింది ఫాలో అయిపోతూ ఉండాలి. మనం ఏ పని చేసినా పరిసరాల మీద పరిజ్ఞానం ఉండాలి.
అయినా దానికేం పోయే కాలమన్నా? పాపం అక్కడ మొగుడు ఆఫీసులో కష్టపడుతుంటే ఇది ఇక్కడ బెడ్రూమ్లో బాయ్ ఫ్రెండ్తో సుఖపడుతోంది.
వాళ్ళు ఎక్కడ పడితే మనకెందుకురా, ముందు మనం ఎవరికంట పడకుండా వెళ్ళాలి. పద.
<laughs> దీర్ఘాయుష్మాన్ భవ. జన్మదిన శుభాకాంక్షలు తల్లి.
Thanks అండి.
నాన్నగారు బాగున్నారమ్మా?
బాగున్నారండి.
పిన్నిలో ఏమైనా మార్పు వచ్చిందమ్మా?
ఆ మార్పు కోసమే ఎదురు చూస్తున్నానండి.
అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడమ్మా. నీ జాతకరీత్యా ఈ సంవత్సరం అమోఘంగా ఉంటుందమ్మా. గ్రహాలన్నీ ఉచ్చస్థితిలో ఉన్నాయి. ఉద్యోగరీత్యా చాలా చక్కగా ఉంటుంది. అప్పుడప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు కలిగినా నీ సంకల్పానికి అవేవీ అడ్డురావు.
ఈ ఇబ్బందులతో పోల్చుకుంటే వచ్చే ఇబ్బందులు ఎంతలేండి. తెలిసి తెలియని వయసులో నా కన్న తల్లి నా కళ్ళ ముందే కళ్ళు మూస్తే ధైర్యం చెప్పి నా చూపుడు వేలు పట్టుకుని నడక నేర్పించాల్సిన నా తండ్రి నా కళ్ళ ముందే మరో ఆడదాని చిటికెన వేలు పట్టుకుని ఏడడుగులు నడుస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాని అయోమయ స్థితిలో ఉన్న నాకు ఆమెను తెచ్చి అమ్మ అని పరిచయం చేశారు. పెంచిన తల్లి పిన్ని అవుతుంది కాని అమ్మ అవ్వదే అని అందరూ అంటుంటే తండ్రి చెప్పాడు కాబట్టి తల్లే అనుకున్నాను. అప్పుడు ఇప్పుడు అలాగే అనుకుంటున్నాను. కానీ ఆవిడ మాత్రం కూతురుగా కాదు కదా, కనీసం ఆడకూతురుగా కూడా చూడట్లేదు.
బాధపడకమ్మా. నీకు మంచి మనసుతో పాటు అన్నీ తట్టుకోగలిగే గుండె ధైర్యాన్ని ఆ భగవంతుడే ఇచ్చాడు. ఆ ధైర్యంతోనే ముందుకు సాగు. శుభం భూయాత్.
వస్తానండి.
మంచిదమ్మా.
హా, పొద్దస్తమానం పేపరేనా? ఇంటి గోలమైనా పట్టించుకునేదుందా లేదా? ఇదిగోండి కాఫీ.
ఏమైందే?
ఆ, చిన్నదానికి డబ్బు పంపమని 4 రోజుల నుంచి నెత్తి నోరు బాదుకుంటున్నా. మీకేమైనా ఎక్కితేగా? ఏం మనిషో ఏమిటో, ఎంతసేపు ఆ పేపరు మీ పెద్ద కూతురు ప్రపంచం తప్ప ఇంట్లో మేమొకళ్ళున్నామన్న ధ్యాసే లేదు.
ఇవాళ పంపిస్తాలేవే.
నానా ప్రసాదం. అమ్మా.
అప్పుడే స్నానం చేసి చచ్చానా? అక్కడ పెట్టు, తర్వాత తీసుకుంటాను.
సరేమ్మా, ప్రసాదం తీసుకో మావయ్య.
బావా, బావా, ఏంటి బావా న్యూస్?
అరే అట్టలాక్కుంటావేరా, చదువుతున్నానుగా.
హైలైట్స్ చదివి ఇచ్చేస్తానులే బావా.
ఏంట్రా నువ్వు చదివే హైలైట్స్?
<laughs> నగరంలో నేటి సినిమాలు.
ఏం హైలైట్స్ నువ్వు చూసేది? ఏ హీరో సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఏ థియేటర్ ఏ సినిమా ఆడుతుంది, ఇదేగా?
సినిమా అంటే అంత సిల్లిగా తీసేస్తాడు బావా. అసలు పని లేని మళ్ళంటి పబ్లిక్కి సినిమా అనేది పార్ట్ టైం జాబ్ లాంటిది. అసలు సినిమా లేని ప్రపంచం ఊహించుకోగలవా? అసలు మనిషి పుట్టిన దగ్గర నుంచి చచ్చే వరకు సినిమా.
ఒరే ఆపరా నీ సినిమా గోలా.
నానా ఆఫీస్కి వెళ్ళొస్తాను.
ఒక్క నిమిషం అమ్మా, నీకు టైం ఉంటే ఈ అమౌంట్ చెల్లి అకౌంట్లో వెయ్యమ్మా.
పర్వాలేదు నాన్న, టైం ఉందిలే, వేస్తాను.
దాని ఆఫీస్ పనిలో పడి అది మర్చిపోతే చిన్నది నన్ను చంపేస్తుంది. రేపే లాస్ట్ డేట్, సాయంత్రం లోపల అమౌంట్ డిపాజిట్ చేయమని ఇప్పటికి 10 సార్లు ఫోన్ చేసి చెప్పింది. వాడు ఖాళీగానే ఉన్నాడుగా, వాడికిచ్చి పంపించొచ్చుగా.
వాడికిచ్చి పంపించాలా? సరే సర్లే.
ఏమైందండి?
ఏమైందా? నువ్వు వెళ్ళమ్మా.
మొన్న వాడిని గ్యాస్ బండ తీసుకురామని పంపిస్తే ఏం చేశాడు?
నేనేం చేశాను బావా?
అదేరా, ఏం చేసావని అడుగుతున్నా.
అదేంటక్క బావాలా అంటాడు? నేను ఏమైనా కావాలని చేశానా? అనవసరంగా ఆటో ఖర్చు ఎందుకు, ఒక 100 రూపాయలు బావకే మిగులుతాయి కదా అని మా ఫ్రెండ్ గాడి బైక్ మీద మోసుకొచ్చే పని లేకుండా తీసుకురావచ్చు అనుకున్నా. నాకేం తెలుసు ఆడు మోసుకురాకుండా మోసం చేస్తాడని.
ఇప్పుడు అర్థమైందా వీడికి నేను ఎందుకు ఇవ్వలేదో?
సర్లేండి, ప్రతిదానికి మీ ముద్దుల కూతుర్ని వెనకేసుకురావడం, మమ్మల్ని ముందేసుకొని తిట్టడం మీకు మామూలేగా. పదండి టిఫిన్ చేద్దాం.
పదక్క, దోశలేసావేంటి ఈరోజు?
దీనికి మాత్రం వీడి ముందుంటాడు.
నమస్తే బాబాయ్.
నమస్తే బాబాయ్.
రండి అబ్బాయిలు రండి. ఏం తాగుతారు, కాఫీయా టీయా?
కాఫీ టీ కామనే కానీ షుగర్ ఎక్కువేసి ఒక బూస్ట్ ఇవ్వు బాబాయ్.
ఆహా,
కలికాలం అండి కలికాలం. పోలీసు వాళ్ళ ఇళ్లలో దొంగలు పడ్డారంటే మామూలు మనుషులు మనకు రక్షణ ఎక్కడుంటుంది?
ఇదిగో తీసుకోండి.
బాబాయ్, మన అకౌంట్ క్లియర్ చేసి తీసుకో. ఇదేంటి బాబాయ్,
మొత్తం 1600 కదరా అయింది, మిగిలిన 400 తీసుకో.
మా దగ్గర లేకపోతే ఎలాగో మీ దగ్గరే కదా తీసుకునేది.
ఎరా, ఎల్లకాలం ఇదే వ్యాపారమా? మంచి పిల్లని చూసుకుని పెళ్లి చేసుకుని స్థిరపడే ఆలోచన ఏమైనా ఉందా?
పెళ్ళా? మనకెవరు ఇస్తారు బాబాయ్ పిల్లని?
బ్రహ్మదేవుడు ఒక మగపిల్లాడిని భూమి మీదకి పంపిన తర్వాత వాడికి తోడుగా ఇంకో అమ్మాయిని కూడా పంపిస్తాడురా. నీకోసం పుట్టిన అమ్మాయి నీకు తోడుగా ఎక్కడో పెరుగుతూ ఉంటుందిరా.
అయితే మా అన్న కోసం పుట్టిన అమ్మాయి ఎక్కడుంటుంది, ఎలా ఉంటుంది?
కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదంటారు. ఆ గడియలు దగ్గర పడితే ఆ అమ్మాయే ఈయన్ని ఎత్తుక్కుంటూ నడుచుకుంటూ వస్తుంది.
అన్నా.
దొంగ దొంగ దొంగ, పట్టుకోండి! దొంగ నా బ్యాగ్ తీసుకొని పారిపోతున్నాడు. దొంగ దొంగ దొంగ, నా బ్యాగ్ తీసుకొని పారిపోతున్నాడండి.
మనల్ని పోతున్నాం.
వెళ్ళి ఎవరైనా పట్టుకోండి ప్లీజ్ అండి, ప్లీజ్.
ఒరే ఒరే వెళ్ళండి రా, పట్టుకోండి రా.
రై, నువ్వు ఆ బండి తీసుకుని నన్ను ఫాలో.
సరే అన్నా.
రై ఆగరా.
ఏం కంగారు పడకమ్మా, వాడెంత దూరం వెళ్తాడో వెళ్ళరా, వెళ్ళు వెళ్ళు. నువ్వేం కంగారు పడకమ్మా, వీళ్ళు వెళ్ళారు కదా, దొంగ తప్పకుండా దొరుకుతాడు.
అయ్యో, 40,000 రూపాయలున్నాయండి. బ్యాంక్లో వేద్దామని వెళ్తుంటే వాడు బ్యాగ్ లాక్కొని పారిపోయాడు.
నీ డబ్బులు ఎక్కడికి పోవమ్మా, వాళ్ళు తప్పకుండా పట్టుకొస్తారు. ముందు నువ్వు ఇలా కూర్చో, కూర్చోమ్మా. టీ తాగమ్మా.
వద్దండి.
పర్వాలేదు తీసుకోమ్మా.
చియర్స్.
వీళ్ళు ఇంకా రాలేదేంటి? దొంగ దొరుకుంటాడంటారా? నాకు చాలా భయంగా ఉందండి. డబ్బులు పోయాయని తెలిస్తే మా పిన్ని నన్ను చంపేస్తుందండి.
నువ్వేం టెన్షన్ పడకమ్మా, వీళ్ళ గురించి నాకు బాగా తెలుసు. వాళ్ళు దొంగను ఖచ్చితంగా పట్టుకుంటారు, ఇక్కడికే వస్తారు. ఈ లోపల నీకేదైనా పని ఉంటే చూసుకునిరా అమ్మా.
రేయ్ రాదైతే చచ్చిపోతావురా.
తాగకపోతే చచ్చిపోతా అన్నా.
సావు.
ఈరోజు ఖచ్చితంగా బ్యాంకులో డబ్బులు వేయాలండి. మా చెల్లి ఫీజు కట్టడానికి రేపే లాస్ట్ డేట్. పర్వాలేదండి, వాళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేస్తాను.
ఓ అలాగా.
బాబాయ్, ఇన్ని మిస్డ్ కాల్సా?
రాజా దగ్గర నుంచేనమ్మా ఫోను. హలో
బాబాయ్,
ఏమైపోయారా? ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తరేంటి?
ఏమైంది బాబాయ్?
మీరు వెళ్ళిన దగ్గర నుంచి ఆ అమ్మాయి ఇక్కడే కూర్చునుందిరా. ఇంతకీ బ్యాగ్ దొరికిందా లేదా?
దొరికింది బాబాయ్, ఇప్పుడే వస్తున్నా.
త్వరగా రండి. బ్యాగ్ దొరికిందటమ్మా,
ఇదిగో బాబాయ్.
తీసుకోమ్మా. అన్నీ ఉన్నాయో లేదో చూసుకో.
ఓ 1000 రూపాయలు తగ్గాయండి.
అది అది ఆ దొంగ వెతుక్కుంటూ వెళ్తుంటే ఆ దొంగ బాబాయ్ 1000 రూపాయలు ఉంటే ఇవ్వు.
ఇదిగోనమ్మా.
అయ్యో, మీ జేబులో డబ్బులు ఇవ్వటం ఏంటండి?
పర్వాలేదమ్మా, బ్యాంకులో కట్టాలన్నావు కదా, తీసుకో.
వద్దండి. ఇంకేం బ్యాంక్ అండి, టైం ఎప్పుడో అయిపోయిందిగా.
అవునరా పాపం, వీళ్ళ చెల్లెలికి బ్యాంకులో డబ్బులు వేయటానికి వెళ్తుంటే వాడి బ్యాగ్ లాక్కుని వెళ్ళిపోయాడట.
జూబ్లీ హిల్స్ బ్రాంచ్ 8 to 8 ఉంటుంది. పక్కనే ఉంది కాబట్టి 10 నిమిషాలు వెళ్ళిపోవచ్చు.
అయితే ఆ అమ్మాయిని తీసుకెళ్ళి అక్కడ డ్రాప్ చేయొచ్చు కదరా.
అలాగే బాబాయ్.
వెళ్ళమ్మా వెళ్ళు.
Thanks అండి.